Friends, తెల్లారైతే చాలు technology, visionary, data centers, drone helicopters, ఇప్పుడు artificial intelligence ని కూడా మేమే ఇంట్రడ్యూస్ చేశామని చెప్పుకునే సో కాల్డ్ విజనరీ టీమ్ ఇప్పుడు చిన్న గోడ కూడా కట్టించలేకపోయారు. వాళ్ళ నెగ్లిజెన్సీ వల్ల, కేవలం వాళ్ళ నెగ్లిజెన్సీ వల్లనే ఇప్పుడు చంద్రోత్సవం సమయంలో దాదాపు 8 మంది ప్రాణాలు కోల్పోయారు.
నా కొడుకు గోడలు మా ఏడు ఆరబట్టున్నాయి.
సింహాచలం చంద్రోత్సవాల్లో ఏదైతే గోడ కూలిపోయిందో, so I have my questions. So before that అసలు అక్కడ ఏం జరిగింది అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Then I ask my questions. గతంలో వైకుంఠ ఏకాదశి సమయంలో జరిగిన స్టాంపెడ్ తొక్కిసలాటని కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు దాదాపు 2 లక్షల మంది భక్తులు వచ్చే సింహాచలం చంద్రోత్సవం ఉత్సవాల్లో కనీసం ఎటువంటి సదుపాయాలు కూడా కల్పించకుండా కేవలం 2-3 రోజుల ముందు కంప్లీట్ అయిన గోడ దగ్గరికి దాదాపు చాలా మందిని క్యూ లైన్ లో అక్కడ ఎలా చేశారు అంటే ఎంత నెగ్లిజెన్సీగా టీం అక్కడ వెరిఫైకి వచ్చిన టీం ఎంత నెగ్లిజెన్సీగా వ్యవహరించారు అంటే ఇప్పుడు వాళ్ళ నెగ్లిజెన్సీ ప్రాణాలు కోల్పోవడానికి దారితీసింది. గతంలో ఏదైనా ఇన్సిడెంట్స్ జరిగింది అంటే దాన్ని మనం ఛాలెంజ్ గా తీసుకొని ఇప్పుడు అటువంటి ఇబ్బందులు కానీ అటువంటి ఇన్సిడెంట్స్ కానీ డిజాస్టర్స్ కానీ జరగకుండా వేరే సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు, వేరే ఉత్సవాలు వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. హోమ్ మినిస్టర్ అనిత గారు చాలా బోల్డ్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. బిఫోర్ ఉత్సవాలకు ముందు అక్కడ విజిట్ అయిన తర్వాత ఆవిడ చాలా బోల్డ్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఒకసారి ఆవిడ ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
క్యూ లైన్లు ఎన్ని చేశారు, భక్తులకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నిటి మీద నేను, కలెక్టర్ గారు, సిపి గారు ఇక్కడికి వచ్చి, అదేవిధంగా రవితేజ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని అన్నిటి కూడా చూడటం జరిగిందండి. ఎప్పుడు కూడా చరిత్రలో జరిగినట్టుగా లాస్ట్ 5 మంత్రులు ఇక్కడ ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వచ్చి, రెవెన్యూ మినిస్టర్ గారు, నేను, ఎండోమెంట్ మినిస్టర్ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అందరం కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తి కావాలి, ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది రాకూడదు అని చెప్పి చిన్న చిన్న మైన్యూర్ ఇష్యూస్ గురించి కూడా మేము ఆ రోజు రివ్యూ చేసుకోవడం జరిగింది.
ఫ్రెండ్స్, విన్నారు కదా, హోమ్ మినిస్టర్ అనిత గారు ఎటువంటి బోల్డ్ స్టేట్మెంట్స్ ఇచ్చారో. బోల్డ్ స్టేట్మెంట్స్ అని ఎందుకు అన్నాను అంటే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 5 మినిస్టర్స్ బృందం ఇక్కడికి వచ్చి మేము చిన్న చిన్న మైనర్ థింగ్స్ ని కూడా మేము చాలా క్షుణ్ణంగా పరిశీలించాము అని చెప్పి ఆవిడ కామెంట్స్ చేశారు. మరి 5 మినిస్టర్స్ బృందం అక్కడికి వచ్చారు అంటే ఇంత పెద్ద గోడ మీకు కనబడలేదా? అంటే మీరు వచ్చి ప్రసాదం తిని వెళ్ళిపోయారా? మరి మీరు అబ్జర్వేషన్ చేయడానికి వచ్చి ఉంటే దాదాపు 2-3 రోజుల క్రితమే కట్టిన గోడ దగ్గరికి మీరు అసలు ఎందుకు కట్టారు, ఎప్పుడు కట్టారు, ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారని అబ్జర్వ్ చేసి ఉండి ఉంటే అక్కడికి మీరు క్యూ లైన్ లో అలౌ చేసి ఉండరు. అక్కడ ఏదైనా బార్గెట్స్ పెట్టేవాళ్ళు కదా, వేరే వైపు నుంచి అలౌ చేయమని చెప్పి ఎందుకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు అంటే, మీరు ఎవరైతే వచ్చారో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎవరైతే 5 మంది ఎమ్మెల్యేస్ ఎవరైతే వచ్చారో వాళ్ళు అసలు మీరు అసలు ఆ గోడ దగ్గరని పట్టించుకోలేదు. పట్టించుకున్నా సరే జస్ట్ కళ్ళతో చూసి వదిలేసి ఉంటారు. సో ఇది హోమ్ మినిస్టర్ అనిత గారు బిఫోర్ ఉత్సవాలకు ముందు స్టార్ట్ అయ్యే ముందు ఇచ్చిన స్టేట్మెంట్. అయితే ఈ గోడ పడిపోయిన తర్వాత హోమ్ మినిస్టర్ అనిత గారి స్టేట్మెంట్ చూడండి, ఇంకా బోల్డ్ గా ఉంటది.
ఒక 2 days back, 3 days back అంటే ఈ క్యూ లైన్లు మొత్తం ఆ క్యూ లైన్లు అన్నీ మేము చెక్ చేసుకోవడం జరిగింది. ఇది అన్ఫార్చునేట్ థింగ్. అక్కడ గోడ ఉంది, ఆ గోడ పిల్లర్తో కట్టాడా, సిమెంట్తో కట్టాడా, బ్రిక్తో కట్టాడా అన్నది ఎవరు కూడా మేము చూసుకోవడానికి మాకు.
ఫ్రెండ్స్, ఇది హోమ్ మినిస్టర్ అనిత గారు ఆఫ్టర్ గోడ పడిపోయిన తర్వాత స్టేట్మెంట్ చూసారా ఎంత వెరైటీగా ఉందో. ఆవిడ గోడ బ్రిక్స్ తో కట్టారా, మట్టితో కట్టారా, పిల్లర్స్ తో కట్టారా మాకు తెలియదు అని చెప్తారు. అదే సేమ్ సిచ్యువేషన్ గనక జగన్ గారి రెజిమ్ లో జరుగుంటే ఈ ఇన్సిడెంట్ అంతా కూడా జగన్ గారికి తోసేవారు. గతంలో వైకుంఠ ఏకాదశి రోజు జగన్ గారి ప్రవేశపెట్టిన క్యూ లైన్ వల్లనే జరిగింది అని చెప్తున్నారు కదా, చెప్పారు అప్పుడు. అయితే జగన్ గారు ప్రవేశపెట్టిన క్యూ లైన్ లో స్టాంపేడ్ జగన్ గారి రెజిమ్ ఎందుకు జరగలేదు? ఎందుకంటే అక్కడ ఆయన చాలా జాగ్రత్తలు మెయింటైన్ చేశారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ కానీ అక్కడ ఎండోమెంట్ మేనేజ్మెంట్ కానీ చాలా స్ట్రిక్ట్ గా పనిచేశారు. అక్కడ పనిచేశారు కాబట్టే అక్కడ ఏది ఎటువంటి ఇన్సిడెంట్స్ కానీ ఎటువంటి స్టాంపేడ్ కానీ జరగలేదు. సక్సెస్ఫుల్ గా జగన్ గారు రన్ చేయగలిగారు. మీ హయాంలోకి వచ్చిన తర్వాత అక్కడ మీ వైఫల్యం వల్లనే అది ఇన్సిడెంట్స్ జరిగింది వైకుంఠ ఏకాదశి రోజు. జగన్ గారు తెచ్చిన న్యూ క్యూ లైన్ వల్లే వైకుంఠ ఏకాదశిలో స్టాంపేడ్ జరిగింది అని చెప్పి జగన్ గారి వైపు అది బ్లేమ్ చేశారు. దాని ద్వారా కొంతమంది అయితే పశ్చాత్తాప దీక్షలు కూడా చేశారు. అయితే ఇప్పుడు సింహాచలం టెంపుల్లో ఇది జగన్ గారి రెజిమ్ లో జరగలేదు, మీ రెజిమ్ లో కొత్తగా గోడ కట్టారు. అది కూడా బిఫోర్, అంటే ఆ ఉత్సవాలకి 4-5 డేస్ ముందే గోడ కట్టారు అంటే అది ఎంత నిర్లక్ష్యం అనేది చూడండి. సరే, గోడ కట్టారు, గోడ కట్టించారు, ప్రాబ్లం లేదు. గోడ కట్టించిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు, what kind of precautions you taken అనేది కూడా మీరు చూసుకోలేదు. చూసుకోకుండా పబ్లిక్ ని అలౌ చేశారు. ఆ కొత్తగా కట్టిన గోడ వల్ల పబ్లిక్ నడుస్తుంటే దాని వైబ్రేషన్స్ కి కొత్త గోడ వైబ్రేట్ అయ్యి అది నాణ్యత లేకో లేదంటే ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల అది గోడ పడిపోవడం జరిగింది. దానికి హోమ్ మినిస్టర్ అనిత గారు ఏమంటున్నారు, అన్ఫార్చునేట్లీ ఏదైనా డిజాస్టర్, ఏదైనా ఎర్త్ క్వేక్ ఏమైనా వచ్చిందా అక్కడ డిజాస్టర్స్ అవ్వడానికి? సింహాచలం టెంపుల్ ని జగన్మోహన్ రెడ్డి గారు విజిట్ చేయడం జరిగింది. సో జగన్ గారు ఏం మాట్లాడారో అది కూడా వినండి.
దాదాపుగా సంవత్సరమైంది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, చందనోత్సవం ఎప్పుడు జరుగుతుందో మీకు తెలియదా అని అడుగుతా ఉన్నా. మరి చందనోత్సవం పలానా రోజు జరుగుతుంది అని చెప్పి తెలిసినప్పుడు ఈ గోడ కట్టించే కార్యక్రమం ముందే ఎందుకు మొదలు పెట్టలేదు అని అడుగుతా ఉన్నా. ఈ గోడ నిర్మాణం కేవలం 6 రోజుల కిందట మొదలై 2 రోజుల కిందట పూర్తి చేశారు. దీని అర్థం ప్రభుత్వం ఎటువంటి ముందస్తు ఏర్పాట్లు సీరియస్ గా తీసుకోలేదు అని చెప్పి నిదర్శనం కాదా అని అడుగుతా ఉన్నా. చివరికి ఈ వర్క్ కనీసం టెండర్లు కూడా పిలవకోకుండా ఇష్టం వచ్చిన వాళ్లకు వర్క్ ఇచ్చేసి ఇష్టం వచ్చిన తీరు ఇష్టం వచ్చిన పద్ధతిలో కట్టించే కార్యక్రమం చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. 70 అడుగులు పొడవుతో కట్టే గోడకు, 10 అడుగులు ఎత్తుతో నిర్మించే గోడకు కనీసం కాలములు కూడా పెట్టించే కార్యక్రమం కూడా లేకుండా సిమెంట్ బ్లాక్స్ తో ఫ్లయాష్ ఇటుకలతో గోడ కట్టడం అన్నది ఏ రకంగా కరెక్ట్ అని అడుగుతా ఉన్నా. కనీసం కట్టే ఈ గోడను రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ తో కట్టి దానికి వీప్ హోల్స్ కూడా పెడితేనే కాస్తో కూస్తో ఏ గోడైనా నిలబడుతుంది అన్న జ్ఞానం కూడా లేకుండా ఎలా కట్టారు అని అడుగుతా ఉన్నా. 2 రోజుల కిందనే గోడ పూర్తయింది అని తెలుసు, వర్షం కూడా ముందు రోజు రాత్రి పడింది అని కూడా తెలుసు. మరి తెలిసినప్పుడు ఇన్ని లక్షల మంది క్యూలో గోడ పక్కనే ఎలా వాళ్ళు క్యూలో నిలబడేట్టుగా చేశారు అని అడుగుతా ఉన్నా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని.
సో ఇది జగన్ గారు కూడా ఏ విధంగా పాయింట్ టు పాయింట్ ఆయన క్వశ్చన్ చేశారు గవర్నమెంట్ ని అనేది కూడా క్లియర్ గా అబ్జర్వ్ చేయండి. సో దీనికి కౌంటర్ గా ఎవరైనా జగన్ గారికి చెప్పిన కామెంట్స్ కి కౌంటర్ గా ఏమైనా వస్తుందా అనేది కూడా we will wait and see. Here is my first point is, గతంలో వైకుంఠ ఏకాదశి రోజు ఏదైతే స్టాంపేడ్ జరిగిందో సో దాని నుంచి మనం ఏం నేర్చుకున్నామో, ఏం ఇంప్లిమెంటేషన్ చేశాము. And my second point is, ఇక్కడ చిన్న గోడని మనం మెయింటైన్ చేయలేకపోయాము, ప్రికాషన్స్ తీసుకోలేకపోయాము. కమింగ్ నెక్స్ట్ 1-2 ఇయర్స్ లో గోదావరి పుష్కరాలు రానున్నాయి. Then what kind of precautions and what kind of security we are going to implementations. And my third point is, ఎవరైతే సింహాచలం ఈ చంద్రోత్సవాల్లో చనిపోయిన ఫ్యామిలీస్కి ఎవరైతే చనిపోయారో who is the responsible, ఎవరు రెస్పాన్సిబుల్ తీసుకోబోతున్నారు? సింహాచలం చంద్రోత్సవం ఇన్సిడెంట్స్ మీద మీ అభిప్రాయాల్ని మీరు ఏమనుకుంటున్నారు అనేది కూడా మీరు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you.